ఒరే రాంబంటూ, జనాన్ని లోపలికి రమ్మను.
నా ప్రియమైన గ్రామ ప్రజలారా, రండి, లోపలికి రండి రండి.
రండి.
ఇదిగో బాబాయ్.
ఏంటబ్బాయ్?
ఓ మంచి మసాలా దోశ అర్జెంట్.
అర్జెంటా? <laughs> ఊరు కొత్త అనుకుంటాను. ఈ రత్తాల కాఫీ హోటల్లో ప్రతిరోజు ఒకే మనిషి బోనీ చెయ్యాలా. ఆ మనిషి వచ్చే వరకు మీరందరూ చచ్చినట్టు పడి ఉండాలా.
ఎవరా మనిషి?
ఇంకెవరు, మా ఓనర్ కాబోయే ఓనరు రాంబాబు.
రాబోడా? ఒరే రాంబంటూ, బోని బేరం వచ్చింది, స్పెషల్ టీ ఇవ్వు.
అలాగే.
రా.
వస్తా ఉండు.
రాబులడా, కూర్చో.
ఒక సింగిల్ స్పెషల్ టీ.
ఇది నేనిస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళకేం కావాలో చూడు. ఇదిగో బుల్లడా, ఇలా ఎంతకాలం టీ గ్లాస్ ఇమ్మంటావు? తొందరగా లక్క మెట్టించి మూడు ముళ్ళు వేసేస్తే పడక్కదిలో పాల గ్లాస్ అందుకోవచ్చు.
రత్తాలు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతావా?
చాలా ఇంకా దగ్గరికి రానా?
ఏదో బోణీ చేద్దామని వస్తే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా? నీతో నాకెందుకు గానీ ఇదిగో నీ డబ్బులు. వస్తా.
ఈ రూపాయి బిళ్ళ బదులు నువ్వు కట్టే తాళిబొట్టు నా గుండెల్ని తాకేది ఎప్పుడో.
ఈ ఒక్కటి ఒక్కటి.
చాలన్నయ్య, వద్దు ప్లీజ్, చాలు. అబ్బా, ఇవన్నీ నేనే తినాలా ఏంటి?
ఏంటమ్మా మరీను, సంవత్సరంలో సగం రోజులు ఆ దిక్కుమాల హోస్టల్లో.
హాస్టల్ కాదన్నయ్య, హాస్టల్.
అదే అదే హాస్టల్. ఆ హాస్టల్ తిండి తిని చిక్కిపోతున్నావమ్మా. ఇక్కడున్నప్పుడన్నా కడుపు నిండా తినకపోతే ఎలాగమ్మా? రేపు మీ ఆయన వచ్చి నా పెళ్ళం తోటకూర కాడలా ఉందన్నాడు అనుకో, నాకెంత ఇన్సెట్.
నిజమేనమ్మా, పుట్టింటికి మంచి పేరు తీసుకురావాలంటే ఆడపిల్ల సుష్టుగా తినాలి, పుష్టిగా పెరగాలి. అందుకే తినమ్మా, బాగా తిను.
ఓహో, అడ్డమైన వాళ్ళు మెక్కడానికి ఇదేం ధర్మసత్రం కాదు.
కాదని మాకు తెలుసు, కాబోయే మొగుడి గారిల్లని అంతకంటే బాగా తెలుసు.
ఆహా, నిన్ను కట్టుకునే కంటే కాషాయం కట్టుకుని కాశీకి వెళ్ళడం మేలమ్మా. అయ్యో, నీళ్లు తాగమ్మా, నీళ్లు తాగు. ఇదిగో నా చెల్లికి నీదిస్తే తగిలినట్టుంది, నువ్వు బయటికి వెళ్ళు.
అయ్యబ్బో, పొరపోతేనే ప్రాణం పోయినంత కంగారు పడాలా?
ఓయ్, అతిగా వాగావంటే అప్పడం అయిపోతావు, జాగ్రత్త. ఏంటమ్మా రాయొచ్చిందా?
రాయి నవిలింది నేనైతే చెల్లెల కోసం అన్నయ్య గారాలిపోతున్నాడు. ఆహా, ఈ అన్న చెల్లెళ్ళ అనుబంధం చూస్తుంటే నాకేడుపు వచ్చేస్తుంది.
ఎవరు ఏమనరమ్మా, బాగా ఏడు.
దండాలండి వెంకటరామయ్య గారు, దయచేయండి.
ఏ రంగయ్య, ఏర్పాట్లన్నీ చాలా భారీ ఎత్తున చేశావు.
అంతా బాబు చలవేనండి.
ఎవడ్రా బాబు?
ఇంకెవరు, రాంబాబు గారండి.
అయ్యా, మాంగళ్యధారణ జరిపించమంటారా?
పంతులు గారు, మా రాంబాబు ఇంకా రాలేదు. ఆయన వచ్చే వరకు ఆగాల్సిందే.
ముహూర్తం వేళ మించిపోయేట్టుంది.
మా రాంబాబు ఎప్పుడొస్తే అదే ముహూర్తం.
చూసావా నాన్న, వీడి కూతురు పెళ్లికి వెళ్ళొద్దంటే వినకుండా లాక్కొచ్చావు. ఇప్పుడు చూడు, నాకు ముళ్ళ మీద కూర్చున్నట్టుంది.
అదిగో వచ్చేస్తున్నారు. రండి రాంబాబు గారు, రండి, కూర్చోండి.
నమస్కారం.
ఏంటి బాబు ఇది, పెళ్లికొచ్చి ఇలా అమర్యాదగా ప్రవర్తించడం ఏం బాగోలేదు.
ఎవడో కోన్ కిస్కా గాన్ని మా పక్కన కూర్చోబెట్టాలనుకోవడం అంతకంటే బాగలేదు.
ఏంటండి ఆ మాటలు?
పర్వాలేదండి, నేను ఎక్కడో చోట కూర్చుంటాను.
<laughs> ఎంత ఖరీదు చెప్పులైనా కాళ్ళ కిందే ఉండాలి గాని నెత్తి మీద పెట్టుకోగా నాన్న.
మా బాగా చెప్పావురా.
చూడు, సంస్కారం నీకు లేకపోయినా నాకుంది. శుభకార్యం జరిగే చోట గొడవలు ఎందుకని ఊరుకుంటున్నాను.
లేకపోతే ఏం చేస్తావురా?
ఏయ్,
శుభకార్యం జరుగుతుంటే గొడవలేంటి బాబు?
ఇక్కడ గొడవలు జరగడం ఇప్పుడు నీకంత మంచిది కాదు బాబాయ్. నువ్వు కానీ, నేను వస్తాను.
బాబుగారు, మీ సాయం వల్లే నా బిడ్డ పెళ్లి జరుగుతుంది. మీరే వెళ్ళిపోతానంటే ఎట్లా?
అంటే మమ్మల్ని వెళ్ళిపోమనే కానీ ఉద్దేశం?
ఆ మాట నా నోటితో చెప్పాలా?
ఛీ అన్నా కూడా ఇంకా సిగ్గు లేకుండా నిలబడ్డావే నాన్న. పదా, ఏదో పెళ్ళి ఏదో పెళ్ళి.
అసలు వీళ్ళని పిలవడమే తప్పు.
ఊరుకో. పంతులు గారు, మీరు కానివ్వండి.
ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏయ్, ఏంటి పిచ్చి వేషాలు? అతను కూడా లేవు.
ఈ బయటతో తుడుచుకో బుల్లడా.
నువ్వు ఆడపిల్లవేనా?
ఆడపిల్లనే కాదు, నీ మీద కన్నేసిన కన్నెపిల్లని కూడా. ఇదేంటి నా మెళ్ళ కట్టాల్సిన తాళి నీ మెళ్ళ కట్టుకున్నా?
ఓసి పిచ్చి మొద్దు, ఇది తాళి కాదే, గోల్డ్ మోడల్.
ఏంటి గోలుమాల?
గోల్డ్ మోడల్ కదా, ఇంగ్లీష్ నీకు అర్థం కాదులే.
బుల్లడా ఆగు, బుల్లడా బుల్లడా, అదేదో అర్థమయ్యేట్టు చెప్పొచ్చుగా.
ఏం లేదే, నా చిట్టి చెల్లెలు ఎడాపెడా చదివేసి చెడామడా పరీక్షలు రాసేసి 100కి 100 మార్కులు తెచ్చుకుందట. అందుకని ఈ మోడల్ని కాలేజీ వాళ్ళు బహుమానంగా ఇచ్చారు.
అయితే నాకు కూడా ఇవ్వవా? నేను కూడా ఒకసారి వేసుకుని చూస్తాను.
నీకా? సరే సరేలే, అక్షరం ముక్కరాని అపర సరస్వతి, నువ్వు ఇది వేసుకుంటే దీని విలువ పోతుంది. ఇదిగా ఆడు చూడు, ఆ ఎద్దు మెళ్ళో గంటుంది చూడు, అదైతే నీకు యమాగా సూట్ అవుద్దే. ఒక్కసారి ఊహించుకుంటే.
ఏయ్, ఆ నత్తనడకలేంట్రా, త్వరగా తీసుకెళ్ళి పెట్టండి. ఎంతసేపు, త్వరగా బండిలో పెట్టండి. మొత్తం పెట్టేయండి. వెళ్ళు.
ఏంటన్నయ్యా ఇవన్నీ?
అబ్బే ఏం లేదమ్మా, సింపుల్గా కొంచెం జున్ను, ఆవు నెయ్యి, ఆవకాయి, మైసూర్ పాకులు, అరిసెలు, సున్నుండలు, అంతే.
అయ్యో అన్నయ్య, నెల రోజుల్లో తిరిగి వస్తున్నానుగా, ఎందుకన్నయ్యా ఇవన్నీ?
శాంతి, నెలంటే ఎంత? 30 రోజులు. అంతకాలం నిన్నొదిలి మీ అన్నయ్య ఎలా తట్టుకోగలడనుకుంటున్నావు శాంతి? అయ్యో, నీకిది న్యాయమా? ఈ బంగారు అన్నయ్య మనసు గాయపరుస్తావా? ఈ దేశంలో పుట్టి నువ్వు తెలుసుకుంది ఇంతేనా? పుల్లడా, నువ్వైనా ఇదేగా చెప్పేది?
ఆపుతావా నీ ఓవరాచను? పదమ్మా. చూడమ్మా, ఏదో పరీక్షలు వచ్చాయి కదా అని టెన్షన్ పడి రాత్రింబగళ్ళు చదివి ఆరోగ్యం మాత్రం స్మెల్ చేసుకోవద్దు.
అయ్యో అన్నయ్య, స్మెల్ కాదు, స్పాయిల్.
ఓ yes yes yes.
చూడన్నయ్య, ఎప్పుడు నా ఆరోగ్యం గురించి చెప్పడం కాదు, నీ ఆరోగ్యం కూడా కాస్త చూసుకో.
నాకేంటమ్మా, నువ్వు సుఖంగా ఉంటే అదే నాకు పెద్ద టానిక్. పద.
చూడు జగదీష్, వేళకి భోంచెయ్యి, చదువు జాసలు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు, అర్థమైందా?
ఇప్పటికి 26 సార్లు చెప్పావే, ఇక అన్ను వదులుతావా? ఆడపిల్లని అత్తగారింటికి సాగనంపినట్టు ఈ అప్పగింతలేమిటే? వాడేమన్నా చిన్నపిల్లడా?
<laughs> దాని కళ్ళకి ఎప్పుడు చిన్నపిల్లాడేరా. రే చిన్నోడా, ఇదిగో.
ఇంత డబ్బెందుకు నాన్న?
ఎందుకేంట్రా, కాలేజీ చదువులన్నాక బోల్డ్ ఖర్చులు ఉంటాయి. ఇదిగో ఉంచు. రే చిన్నోడా, మన వంశంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు తిరగేసినా 7వ క్లాస్ చదివిన ఎదవ ఒక్కడు లేడు. అందుకనే నువ్వు ఆ బిఏ గిఏలు, అదే ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్ని చదివి పారే.
ఆస్తిలో గాని పలుకుబడిలో గాని ఇప్పటి వరకు మనదే పై చెయ్యి. అలాగే మన కుటుంబందే చదువులో కూడా ఒక మెట్టు పైన ఉండాలిరా. ఆ రాంబాబు గారి చెల్లెల కంటే 2 ఆకులు ఎక్కువే చదవాలి, అర్థమైందా?
2 ఆకులేంట్రా, 4 ఆకులు ఎక్కువ చదువుతాడు. శుభమాని ఈడు బయలుదేరుతా అంటే ఆడి పేరు ఎత్తావు ఎందుకు? మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది. నువ్వు పద నాన్న, పద.
అలాగే నాన్న, వస్తాను.
అలాగే.
కొబ్బరికాయ కొట్టు. ఒరే రాంబాబు, నీ చల్లటి చేత్తో కోత మొదలు పెడితే పంట దిగుబడి రెట్టింపు అవుతుందని మా అందరి నమ్మకం. ఇదిగో మొదలుపెట్టు.
ఆగు, నువ్వేమైనా దేవుడివా? నీ చేయి పడగానే పంట డబల్ అయిపోవడానికి?
మంచి మనసున్న ప్రతివాడు దేవుడితో సమానం. అయినా ఈ ఊళ్ళో జరిగే ప్రతి శుభకార్యం ఈ ఇంటి మనుషుల చేతుల మీద జరగటం అనాదిగా వస్తున్న ఆచారం.
నువ్వు ఊరుకో బాబాయ్. ఒక మంచి పని జరుగుతున్నప్పుడు అడ్డుపడ్డం ఈ వెంకట్రామయ్య మనుషులకి అలవాటే. వీళ్ళని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు.